మన కుటుంబాన్ని నడిపే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఆడవాళ్ళకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం దీపం పథకం కింద. ఆడవాళ్ళకి ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉచితం. అలాగనే రైతులకి, ప్రతి రైతుకి 20,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. ఇప్పుడు చెప్పండి, రైతుల్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి, మహిళల్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి, నిరుద్యోగుల్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను మోసం జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి కావాలా, లేకపోతే అన్ని ప్రాంతాల్ని అన్ని వర్గాల్ని అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు గారు కావాలా? ఒకసారి పొరపాటు చేశాం. ఒకసారి పొరపాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తే రాజధాని లేకుండా చేశాడు. మరి అమరావతి రాజధాని వచ్చినప్పుడు మన ఊర్లో కూడా భూముల ధరలు పెరిగాయా లేదా? పెరిగాయా లేదండి? మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక పెరిగాయా తగ్గాయా? అసలు ఎవరైనా అడుగుతున్నారా? కనుమూరులో ఉన్న రైతులందరికీ, మీ అందరికీ ఒక రహస్యం చెప్తున్నా, దయచేసి ఎవరు కూడా మీ భూములు అమ్ముకోవద్దు, ఒక్క గజం కూడా అమ్మొద్దు. 2 నెలల తర్వాత రాబోయే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాబోయే ప్రభుత్వంలో ఆగ మేఘాల మీద అమరావతి నిర్మాణం జరిగింది. అమరావతి నిర్మాణం మొదలైన తర్వాత అమరావతి రాజధాని అభివృద్ధి తిరువూరు దాకా వస్తుంది. తిరువూరులో ఎకరం కోటి రూపాయలు 2 కోట్లు అవుతాయి. ఎకరం కోటి రూపాయలు 2 కోట్ల రూపాయలు అవుతాయి. అది అభివృద్ధి అంటే. కాబట్టి ఎవరికైతే పేద కుటుంబాల్లో సరైన ఇల్లు లేదో వాళ్ళందరికీ పక్కా ఇల్లు కట్టించే బాధ్యత నాది. అలాగే మీ పిల్లల చదువులు, మీ పిల్లల ఉద్యోగాలకు కావాల్సిన అన్ని రకాల శిక్షణ ఇప్పించి వాళ్ళని ఆర్థికంగా జీవితంలో సెటిల్ అయ్యే విధంగా ఒక అన్నలా, ఒక తండ్రిలా నిరుద్యోగ యువతని నడిపించే బాధ్యత నాది. కాబట్టి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, రైతుల గుర్తు, రైతుల గుర్తు, మహిళల గుర్తు, మహిళల గుర్తు, యువకుల గుర్తు, యువకుల గుర్తు. కాబట్టి మన పిల్లల భవిష్యత్తు కోసం పనిచేసే ప్రభుత్వం రావాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మీ ఎమ్మెల్యేగా, తిరువూరు ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అవసరమైన అన్ని అభివృద్ధి కార్యక్రమాల మీద ప్రభుత్వంతో మాట్లాడి పోట్లాడి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి సంక్షేమాన్ని అందరికీ అందించే బాధ్యత నాది. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి జంగా చెంచురెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జంగా చెంచురెడ్డి గారి నాయకత్వం. జోహార్ చెన్నారెడ్డి గారు, జోహార్ చెన్నారెడ్డి గారు, జోహార్ చెన్నారెడ్డి గారు. బీసీలకి 50 సంవత్సరాలకే 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్న ప్రభుత్వం రాబోయే మన ప్రభుత్వం. కాబట్టి బీసీ సోదరులారా, గతంలో మోసపోయినట్టు జగన్మోహన్ రెడ్డి మాయ మాటలకి అబద్ధాలకి, బాబు బండి కదలండి, జగన్మోహన్ రెడ్డి మాయ మాటలకి అబద్ధాలకి మోసపోయి ఇంకోసారి నష్టపోవద్దు.